రాష్ట్రంలో ఉండే వికలాంగులకైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఎవరైతే వికలాంగులుగా ఉండి వారికి సదరన్ సర్టిఫికేట్ లేకుండా ఉంటుందో వీరందరికీ కూడా కొత్తగా సదరన్ సర్టిఫికేట్లు అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే రాష్ట్రంలో కల్పించబోతుంది. ఇక్కడ మనకి జనవరి నుంచి ఇప్పటి వరకు ఈ సదరన్ సర్టిఫికేట్ స్లాట్లను మనకి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి ఈ సదరన్ సర్టిఫికేట్లని మనకి తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుంది. అయితే ఇవన్నిటిని పక్కన పెట్టేసి ఇప్పుడు వికలాంగులకి సదరన్ సర్టిఫికేట్లు జారీ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబోయే ఏప్రిల్లో అంటే రేపు ఏప్రిల్ ఒకటి తేదీ నుంచి మనకైతే ఈ సదరన్ స్లాట్లు అయితే మనకి బుకింగ్ అనేది మనకి ప్రారంభం కానుందన్నమాట. ఎవరైనా సరే వికలాంగులుగా ఉండి సదరన్ సర్టిఫికేట్ లేకపోతే మీరు సదరన్ సర్టిఫికేట్కి అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే మీ ఆధార్ కార్డు అలాగే మీ పాస్పోర్ట్ తీసుకొని దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకైతే వెళ్ళేసి మీరైతే ఈ సదరన్ సర్టిఫికేట్కి అప్లికేషన్ చేసుకోండి. మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీకైతే మీ మొబైల్ ఫోన్కి ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఎక్కడ ఈ పరీక్షలు చేయించుకోవాలి, ఏ తేదీన పరీక్షలు చేయించుకోవాలి అనే ఒక అంశం అయితే మీకు క్లియర్గా మీకు మొబైల్ ఫోన్కి మెసేజ్ రావడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఆ తేదీన హాస్పిటల్కి వెళ్తే అక్కడైతే మీకు వైద్య పరీక్షలు చేసి మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అలాగే మీకు సర్టిఫికేట్ అనేది మీ చేతికి ఇవ్వరనమాట. మీరు అక్కడ వైద్య పరీక్షలు చేసుకున్న తర్వాత మీరు ఇంటికి వచ్చేస్తారు. మరో పదిహేను ఇరవై రోజుల తర్వాత మీరు ఎక్కడైతే ఈ సర్టిఫికేట్కి అప్లికేషన్ చేసుకున్నారో అక్కడికే వెళ్ళేసి మీరైతే ఈ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆ మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు ఈ సర్టిఫికేట్ తీసుకునే అవకాశం అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది.